హలో నమస్తే వెల్కమ్ టు ఎల్పీ న్యూస్ నేను ముందుగా హెడ్లైన్స్ చూద్దాం బెదిరింపులతో బలవంతపు వసూళ్లకు పాల్పడిన వ్యక్తి అరెస్ట్ జగిత్యాల జిల్లా కోరుట్ల సర్కిల్ ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కోరుట్ల సిఐ బి సురేష్ బాబు వివరాలు తెలుపుతూ కొరుట్ల మండలం ఐలాపూర్ గ్రామానికి చెందిన సుందరగిరి లక్ష్మీనరసయ్య వయసు నలభై సంవత్సరాలు అను అతను గత పది రోజుల నుండి కొరుట్ల పట్టణానికి చెందిన దాసరి రాజశేఖర్ నిందితుడు వివిధ ఫోన్ నంబర్ల ద్వారా ఫోన్ చేస్తూ నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావు కనుక నువ్వు కోటి రూపాయలు ఇవ్వాలని ఫోన్ కాల్ చేస్తూ బెదిరిస్తూ చివరకు పది లక్షలు ఇవ్వాలని లేదంటే చంపుతానని బెదిరింపులకు గురి చేస్తూ తేదీ ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజున సాయంత్రం రాజశేఖర్కు చెందిన టీవీ సర్వీసింగ్ సెంటర్కు వచ్చిన నిందితుడు అక్కడ ఉన్న రాజశేఖర్ను కత్తితో పొడిచి చంపుతానని తాను అడిగిన పది లక్షలు రెండు రోజుల్లో సిద్ధం చేసుకోమని హెచ్చరించి వెళ్ళిన నేపథ్యంలో నిన్న సాయంత్రం సిఐ సురేష్ బాబు స్థానిక ఎస్ఐ ఎస్ శ్రీకాంత్ మరియు సిబ్బంది పురుషోత్తం ఎల్లయ్య శ్రీనివాసులు నిందితుడు లక్ష్మీ నరసయ్యను రాజశేఖర్కు చెందిన ఎస్ఎం టీవీ సర్వీసింగ్ సెంటర్ వద్ద అదుపులోకి తీసుకొని అతని వద్ద నుండి ఒక సెల్ ఫోన్ ఒక కత్తి మరియు ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకొని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి రిమాండ్ గురించి కోర్టుకు పంపనైనదని సిఐ తెలిపారు నిందితుడిని పట్టుకోవడంలో కృషి చేసిన సిబ్బందిని మెట్పల్లి డిఎస్పీ ఉమామహేశ్వరరావు అభినందించారు అదే విధంగా ఇలాంటి అక్రమ వసూళ్లకు పాల్పడితే వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు గతంలో ఇదే విధంగా అక్రమ వసూళ్లకు పాల్పడిన ఇద్దరు వ్యక్తులపై పీడీ యాక్ట్ నమోదు చేసి జైలుకు పంపడం జరిగిందని హెచ్చరించారు గత నెల అనగా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు కోరుట్ల పట్టణానికి చెందిన దాసరి రాజశేఖర్ అనే ఒక వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉండే వ్యక్తి కోరుట్ల పట్టణ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది అటు ఫిర్యాదులో విషయం ఏమిటంటే గత పది రోజులుగా అతను కోరుట్ల మండలంలోనే ఐలాపూర్ గ్రామానికి చెందిన సుందరగిరి లక్ష్మీ నరసయ్య అలియాస్ లక్ష్మణ్ అనే వ్యక్తి గత పది రోజుల నుంచి అతను ఫోన్ చేసి నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావు కాబట్టి మాకు డబ్బులు ఇవ్వాలి నేను గతంలో కూడా నాకు క్రైమ్ హిస్టరీ ఉన్నది గతంలో నేను కొన్ని గ్యాంగుల దగ్గర పనిచేసిన నాకు అడిగిన డబ్బులు ఇవ్వాలని చెప్పేసి బెదిరిస్తుందని ముప్పై ఒకటో తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదే రోజు ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం నా అనే వ్యక్తి ఈ రాజశేఖర్ యొక్క టీవీ మెకానిక్ షాప్ దగ్గరకు వచ్చి నేను అడిగిన డబ్బులు ఏం అని చెప్పేసి బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేసి ఆ తర్వాత అట్లీస్ట్ ఒక పది లక్షలన్నీ ఇవ్వకపోతే నేను తప్పకుండా చంపేస్తుందని బెదిరించినారు బెదిరించగా ఇమీడియట్గా అతని దగ్గర ఉన్న ఒక ఐదు వేల రూపాయలు ఇమ్మీడియట్గా తనకి లక్ష్మీ ఇవ్వడం జరిగింది ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి రాగా మా గౌరవ ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపిఎస్ గారు ఆదేశాల మేరకు ఉన్న వెంటనే కేసు నమోదు చేసి మా డిఎస్పీ గారు మెట్పల్లి డీఎస్పి గారి పర్యవేక్షణలో నేను నా కోరుట్ల ఎస్ఐ శ్రీకాంత్ మరియు మా సిబ్బంది అందరం ఒక టీమ్గా ఏర్పడి ఎవరైతే అట్లా బలవంత పురుషులకు పాల్పడుతున్న ఈ లక్ష్మీనరస వ్యక్తిని పట్టుకోవడానికి మా టీం పనిచేస్తుండగా నిన్న సాయంత్రం అనగా ఆగస్టు ఈ సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నిన్న సాయంత్రం మళ్ళీ అతను అతను బెదిరించే క్రమంలో రావడానికి ప్రయత్నం చేయగా మేము పల అతను పట్టుకొని ఈరోజు రిమాండ్ పంపించడం జరిగింది ఈ సందర్భంగా మా గౌరవ ఎస్పీ గారు కూడా ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడ్డ వ్యక్తులపైన గా కేసులు నమోదు చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది గతంలో కూడా విత్తనాల నాగరాజు గుట్ల విషయాలని ఇద్దరు వ్యక్తుల మీద కూడా కోరుట్ల పట్టణం నుంచే ఇద్దరి మీద పీడిఎఫ్ నమోదు చేసి వాళ్ళిద్దరిని జైలుకి పంపించడం జరిగింది ఈ సందర్భంగా కూరుట్ల పట్టణ వాసులు కూడా మా యొక్క విన్నపం ఏమిటంటే ఇలాంటి ఎవరైనా బెదిరింపులకు పాల్పడి వసూళ్లకు పాల్పడే వ్యక్తులు ఇట్లా ఫోన్ చేసి బెదిరిస్తే గా మాకు ఆ సమాచారం ఇచ్చేస్తే మేము కూడా తక్షణమే స్పందించి వారి మీద చట్టప్రకారంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ